బెల్లం సహజమైన తీపి పదార్థమే కాదు, ఆరోగ్యానికి అవసరమైన ఔషధ గుణాలు ఉన్న మెడిసిన్. చెరకు లేదా ఖర్జూరం రసం నుంచి తయారైన ఈ బెల్లం కేవలం రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఒక వరం. ప్రతిరోజు బెల్లం తినడం శరీరానికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది. బెల్లం రోజు తింటే కలిగే తొమ్మిది ప్రయోజనాల్ని తెలుసుకుందాం. జీర్ణక్రియ పెరుగుదలకి బెల్లం ఎంతో సహకరిస్తుంది. జీర్ణ ఎంజైమ్లని ఉత్తేజపరుస్తుంది. ఇది ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఇది మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యల్ని తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీర శుద్ధిలో బెల్లం కింది కీలక పాత్ర. శరీరంలోని విష పదార్థాలని తొలగించడంలో సహాయపడుతుంది. ఇది కాలేయాన్ని శుద్ధి చేస్తుంది. డీటాక్సిఫికేషన్ ప్రక్రియని ప్రోత్సహిస్తుంది. శరీరాన్ని తేలిగ్గా ఉంచుతుంది. రోగనిరోధక శక్తి పెంపులో ఎంతో సహాయపడుతుంది. బెల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, జింక్, సిలీనియం వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తాయి. బెల్లం రక్తహీనతని నివారిస్తుంది. ఐరన్, ఫోలేట్ సమృద్ధిగా ఉండే బెల్లం హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. రక్తహీనతని నివారిస్తుంది. శరీర బలాన్ని కాపాడుతుంది. ఆడవారికి నెలసరి సమస్యల్లో ఉపశమనం కలిగిస్తుంది. బెల్లం శరీరంలో వెచ్చదనాన్ని కలిగిస్తుంది. కండరాల్ని సడలించి నెలసరి నొప్పుల్ని తగ్గిస్తుంది. సహజంగా ఉపశమనం అందిస్తుంది. రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. బెల్లం రక్తాన్ని శుద్ధి చేస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మొటిమలు, చర్మ సమస్యల్ని తగ్గిస్తుంది. బరువు నియంత్రణలో కూడా ఉంచుతుంది. బెల్లం జీవక్రియని వేగవంతం చేస్తుంది. తీపి కోరికల్ని ఆరోగ్యకరంగా నియంత్రిస్తుంది. శరీరంలో నీటి నిల్వల్ని సమతుల్యం చేస్తుంది. రక్తపోటు నియంత్రణకు ఉపయోగకారి ఈ బెల్లం. బెల్లంలోని పొటాషియం, సోడియం రక్తపోటు స్థిరీకరిస్తాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. బెల్లం నెమ్మదిగా స్థిరంగా శక్తిని విడుదల చేస్తుంది. దీంతో మనిషిని రోజంతా చురుగ్గా ఉంచుతుంది. అందుకే బెల్లం తినటం అలవాటు చేసుకుంటే మంచిదని వైద్యులు కూడా చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.